వైసీపీలో చెరగానే రఘురామకృష్ణంరాజు కొత్త డిమాండ్, jaganకి షాక్. రఘురామకృష్ణంరాజు jaganని ఏం అడిగి ఉంటారు? ఆ డిమాండ్ ఏమై ఉంటుంది? jaganకి షాక్ తగిలే అంతగా కృష్ణంరాజు ఏమి అడిగి ఉంటారు? వారిద్దరి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? కృష్ణంరాజు ఇచ్చిన షాక్ నుంచి jagan ఎప్పుడు బయటపడబోతారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. వైసీపీ గూటికి చేరిన TDP నేత రఘురామకృష్ణంరాజు రెండు నియోజకవర్గాల అభ్యర్థిత్వంపై పట్టుబడుతున్నట్లు సమాచారం. పార్టీ శ్రేణుల పరంగా క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతోందన్న ఉద్దేశ్యంతో రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చాలన్న ప్రతిపాదన అధినేత jagan ముందుంచారు. ఇతర పార్టీల నుంచి బలమైన అభ్యర్థులను రప్పించడమో లేదంటే ప్రత్యామ్నాయంగా అభ్యర్థులను ఖరారు చేయడమో చేయాలన్న ఉద్దేశ్యంతో రఘురామరాజు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి నర్సాపురం పార్లమెంటరీ అభ్యర్థిగా ఖరారులో జాప్యం కావడంతో ఆయన వైసీపీలో చేరారు. మరోవైపు నర్సాపురం పార్లమెంటరీ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలపైన ఆయన దృష్టి పెట్టారు. అందులో రెండు నియోజకవర్గాలు బలహీనంగా ఉన్నట్లు గుర్తించారు. అభ్యర్థుల పరంగా ఓడిపోయే అవకాశాలు ఉన్నాయని, అందుకే ఇద్దరిని మార్చాలంటూ అధిష్టానం వద్ద ప్రతిపాదిస్తున్నారు. అవసరమైతే సొంత సర్వే నిర్వహించి చూడాలంటూ సూచిస్తున్నారు. అందులో ఒక నియోజకవర్గం కేంద్ర సాంస్కృతిక పట్టణం, మరొక నియోజకవర్గ కేంద్ర వాణిజ్య కేంద్రం. ఈ రెండు నియోజకవర్గాలపై ఇప్పుడు సస్పెన్స్ నెలకొంది. తొలి నుంచి వాణిజ్య కేంద్రంగా ఉన్న నియోజకవర్గంపై అధిష్టానమే ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇతర పార్టీల నాయకులను రప్పించాలని భావించింది. అటువైపు నుంచి స్పందన లేకపోవడంతో మిన్నకుండిపోయింది. మరోవైపు పార్టీలో ఉన్న ఒక నాయకుడు ఇటీవల రాజీనామా చేశారు. దాంతో వాణిజ్య కేంద్రంగా ఉన్న నియోజకవర్గంలో ఒకే ఒక్క నాయకుడు ఇప్పుడు ఆశావాహుల రేసులో ఉన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. మీరు కామెంట్లో ఇచ్చే అభిప్రాయంతో మీరు సపోర్ట్ చేసే పార్టీకి, మీరు సపోర్ట్ చేసే నాయకుడికి గొప్ప సేవ చేస్తున్నట్టే. అందుకే లైక్, కామెంట్లు అస్సలు మర్చిపోకండి.